RaamaRaajyamTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకు డాక్టర్ సి యాదగిరి గారు విచ్చేశారు. వారు ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. ప్రస్తుతం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఖైరతాబాద్లో లెక్చరర్గా పనిచేస్తున్నారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్యోతిష్యంలో కూడా మనకు కొన్ని అంతుచిక్కని కొన్ని సమస్యల గురించి చర్చించుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, మానవ జీవితంలో గ్రహాల ప్రభావం ఉందని మనకందరికీ తెలుసు. అంటే గ్రహాలతోటి మనకు మమేకమై ఉన్నాం, ఎవరి జాతకమైనా ఏదైనా. గ్రహాల ప్రభావం ఏ విధంగా మనిషిపై ఉంటుంది, గ్రహాలకు మనం ఏ ఎటువంటి గ్రహ దోషకు సంబంధించినటువంటి చేసుకుని మన గ్రహాల ప్రభావం నుంచి తప్పుకోవాలి, దాని యొక్క పరిష్కార మార్గాలు ఏమైనా ఉంటే చెప్పండి గురువుగారు.
RaamaRaajyamTV ప్రేక్షకులకు నమస్కారం. గ్రహాలు అనేది వాటి ప్రభావాన్ని చూపించడం అనేది సాధారణంగా జరుగుతుంది. మరి ఇంతమంది ప్రజలు ఉన్నారు, కోటాను కోట్లాది మంది ప్రజలు ఉన్నప్పుడు వారందరిపైన అన్ని గ్రహాల ప్రభావం ఉంటుందా అంటే అన్ని గ్రహాలు అందరిపైన కూడా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మరి ఏ ఏ గ్రహాలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి, ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంటాయి అంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైన ప్రభావాన్ని చూపించడం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక వ్యక్తి జన్మించిన సమయానికి వారు ఏ లగ్నంలో జన్మించారు, ఆ లగ్నం నుంచి ద్వాదశ భావాలు, పన్నెండు భావాల్లో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ గ్రహము ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ గ్రహము ఏ గ్రహాన్ని చూస్తూ ఉంది, ఏ గ్రహం ఏ గ్రహంతో సంబంధం ఉంది అనే దాన్ని బట్టి ఆ గ్రహాలు మంచి చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంటాయి. మరి ఈ గ్రహాలలో ఏ గ్రహము ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, దానికి పరిష్కారాన్ని ఎలా ఏమైనా ఉంటుందా అని మనం పరిశీలన చేసినట్లయితే మనము గ్రహరాజంగా తీసుకునే రవిని అంటే సూర్యుడిని మొదటి గ్రహంగా మనం పరిశీలన చేసినట్లయితే రవి గ్రహంతోని సాధారణంగా హృదయ సంబంధమైన అంటే గుండె సంబంధమైన అనారోగ్యం కలగడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది నెగిటివ్ స్థానంలో ఉన్నప్పుడు. ఇదే రవి గ్రహము లేదా సూర్యగ్రహము అనుకూలమైన స్థితిలో ఉన్నప్పుడు రాజకీయ పదవులు రావడము, ఉద్యోగ ఉన్నతమైన ఉద్యోగాలు రావడానికి అవకాశము, సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడము, లేదంటే తను ఒక బాధ్యతాయుతమైన ఒక సుపీరియారిటీ పొజిషన్లో ఉండడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చంద్రుడి పరిశీలన చేసినట్లయితే చంద్రుడికి సంబంధించి చంద్రుడు ఎప్పుడైతే పాజిటివ్ స్థితిలో ఉన్నారో వారు మానసికంగా స్థిరత్వాన్ని కలిగి ఏ చిన్న ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా వారు చాలా సులభంగా, సున్నితంగా, ఈజీగా తీసుకునే పరిస్థితి అనేది కనిపిస్తుంది.
చంద్రుడు మనకారకుడు కాబట్టి
అందుకొరకు ఆ రకంగా ఉన్నప్పుడు అదే చంద్రుడు ఒకవేళ నెగిటివ్ పొజిషన్లో ఉన్నట్లయితే ప్రతి చిన్న విషయాన్ని కూడా వారు టెన్షన్గా ఫీల్ కావడం, అది ఆ సమస్య పరిష్కారం జరిగే వరకు కూడా భయాందోళనలతో టెన్షన్గా ఉద్రేకంగా ఉండే పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం కుజుడిని మూడో గ్రహంగా పరిశీలన చేసినట్లయితే కుజుడికి సంబంధించి వ్యతిరేక ఫలితాలు ఇచ్చే పరిస్థితి ఉన్నట్లయితే కుజుడు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, అంటే నెగిటివ్ పొజిషన్లో ఉన్నప్పుడు ఆ కుజుడి ప్రభావంతో కోపం ఎక్కువగా ఉండడము, వారికి అనుకోకుండా చిన్న చిన్న యాక్సిడెంట్స్ కానీ చిన్న చిన్న బ్లడ్ బయటకు వచ్చే విధంగా ఉండే దెబ్బలు తాకడము, బీపీ లాంటివి పెరగడము, లేదంటే ఇంకా కొన్ని అనుకోని విధంగా కొన్ని ఇబ్బందులు, ఉద్రేకపూరితమైన గొడవలు చేయాలనే ఉత్సాహం ఉండడము, ఇలాంటి పరిస్థితులు రావడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇదే కుజగ్రహం అనేది అనుకూలమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క శరీర దారుఢ్యం అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి శరీరం దృఢత్వాన్ని కనిపించే విధంగా ఉండడము, ఎలాంటి కార్యక్రమాన్నైనా కూడా ఫిజికల్గా చేసేది, శారీరకంగా చేయగలిగే ఎలాంటి పనినైనా చాలా సులభంగా చేయడం అనేది కనిపిస్తుంది. మరి బుధగ్రహాన్ని మనం పరిశీలన చేసినట్లయితే బుధగ్రహానికి సంబంధించి ఒకవేళ నెగిటివ్ పొజిషన్లో ఉండి బుధగ్రహం అనేది నెగిటివ్ ప్రభావాన్ని చూపించడం ఎలా ఉంటుందని పరిశీలన చేసినట్లయితే వారికి బుద్ధి బలం లోపించే పరిస్థితి ఉంటుంది. దాంతోపాటుగా న్యూరో సంబంధమైన సమస్యలు రావడానికి కూడా అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఇలాంటి ప్రభావం ఉంటుంది కాబట్టి వీరికి ఒకవేళ బుధుడు అనుకూలమైన స్థితిలో ఉన్నట్లయితే ఆ బుధుడితో పాటుగా బుద్ధి జ్ఞానం బాగా పెరిగి వారి తార్కికమైన విషయాల్లో మంచి విశ్లేషణాత్మకంగా ఉండడము, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా బాగా ఆలోచనాపరంగా ఉండడము, వ్యాపార సంబంధమైన వాటిలో వారికి మంచి నాలెడ్జ్ ఉండి బాగా రాణించడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా గురుగ్రహానికి సంబంధించిన విషయంలో నెగిటివ్ పొజిషన్లో ఉన్నట్లయితే గురుగ్రహం ప్రభావంతోనే శరీరము స్థూల పరిమాణంలో పెరిగే అవకాశం ఉంటుంది. అంటే బాగా వేటి పెరిగే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఆ వేటి పెరగడము, దాంతోపాటుగా ఊబకాయం కారణంగా, కొలెస్ట్రాల్ కారణంగా కొన్ని అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇలాంటి సమస్యలు వచ్చే వస్తుంది. అదేవిధంగా ఒకవేళ పాజిటివ్ స్థితిలో గురుడు ఉన్నట్లయితే ఆ గురుగ్రహ ప్రభావంతో విశేషమైన నాలెడ్జ్ ఉండడము, ఏ విషయాన్ని తొందరగా నేర్చుకునే పరిస్థితి ఉండడము, వారికి ఒక గురుస్థానంగా గురుబోధ చేసే విధంగా అవకాశాలు ఉండడము, అలాంటి ప్రభావం కనిపిస్తుంది. మరి శుక్ర సంబంధమైన పరిశీలన చేసినట్లయితే శుక్రుడికి సంబంధించి వ్యతిరేక పరిస్థితుల్లో లేదంటే నెగిటివ్ ప్రభావం చూపించినట్లయితే హార్మోనల్కి సంబంధించిన సమస్యలు అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి. హార్మోనల్ సంబంధించిన సమస్యలు రావడం వలన వారి శరీరంలో వేరు వేరు ఇబ్బందులు కలుగుతూ ఉండడము, అదేవిధంగా లగ్జరీస్ వైపు పోయి అనారోగ్యం కలగడము, ఇలాంటి ప్రభావం కనిపిస్తుంది. ఒకవేళ పాజిటివ్గా ఉన్నట్లయితే ఇదే శుక్రగ్రహం పాజిటివ్గా ఉన్నప్పుడు శుక్రగ్రహంతో తను భార్య సంబంధంగా భార్యాభర్తల అన్యోన్యత అనేది చాలా అన్యోన్యంగా ఉండి సానుకూల దృక్పథం ఉంటుంది. అదేవిధంగా వారి ముఖంలో మంచి తేజస్సు, ముఖ కల కలవంతంగా చూడడానికి ఆకర్షణీయంగా కనిపించే ప్రభావం అనేది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా శనికి సంబంధించిన విషయాన్ని పరిశీలన చేసినట్లయితే శని ప్రభావంతోనే నెగిటివ్ ఉన్నట్లయితే వాళ్ళలో శరీరంలో వృద్ధాప్యం వచ్చిన ప్రభావంలాగా కనిపించడం, అంటే వారి వయసు కన్నా ఎక్కువ వయసు వాళ్ళగా కనపడము, అదేవిధంగా శరీరంలో ఏదైనా అవవాయ అవయవాలు ఏదైనా లోపంగా ఉండడము, లేదంటే వాళ్ళు ఎప్పుడు కాళ్ళు గుంజుతూ ఉండడము, కొంచెం పని చేసినా అలసిపోవడము, ఇలాంటి నెగిటివ్ ప్రభావం కనిపిస్తుంది. అదేవిధంగా పాజిటివిటీ ఉన్నట్లయితే వారు ఎంత శ్రమ చేసినా కూడా అలసట లేకుండా వారికి ఇంకా చేయాలని ఉండే విధంగా ఉండడము, ఈ పని చేయడము అంటే ఎంతో ఉత్సాహం చూపించే విధంగా వారికి కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రాహు సంబంధమైన ప్రభావం నెగిటివ్ ఉన్నట్లయితే వారిలో కొన్ని సమస్యలు ఎలా వస్తుంటాయంటే అత్యధికంగా ఆశాపూరితంగా, దురాశాపూరితంగా ఉండడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే అంతా నాకే కావాలి, పక్క వాళ్ళది కూడా లాక్కోవాలన్నట్లుగా ఉంటుంది. అదేవిధంగా కేతు సంబంధమైన వ్యతిరేకతలు పరిశీలన చేసినట్లయితే నిరాశాపూరితంగా ఉంటారు. అంటే నాకు ఇంకా ఏది ఇది నాకు రాదేమో, తన చేతిలో ఉన్నది కూడా తను తినలేను, నమ్మకం అనేది లేకుండా నిరాశాపూరితంగా డిసప్పాయింట్మెంట్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
నమ్మకం ఉండదు.
మరి ఇలాంటి ప్రభావం ఒకవేళ వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పుడు వీటికి సంబంధించి మనం ఏమైనా పరిహారాలు చేసుకోవచ్చా అంటే ముఖ్యంగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవడము, ఒక్కొక్క గ్రహానికి సంబంధించి సాధారణ మంత్రాలు లేదంటే వాటికి మూల మంత్రాలు, ఈ రకంగా ప్రత్యేకమైన మంత్రాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ మంత్ర జపం చేయడము, అదేవిధంగా ఆయా గ్రహానికి సంబంధించి ఆయా గ్రహాలకు సంబంధించిన ధాన్యాలను దానం చేయడము, ఆయా గ్రహాలకు సంబంధించిన దేవతారాధన చేయడం వలన మనం విశేషంగా ఫలితాలను పొందడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. మరి రవికి సంబంధించి మనం పరిహారం చేసుకోవాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడం వలన మనకు విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ నెగిటివ్ స్థానం నుంచి పాజిటివ్ స్థానానికి తీసుకురావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఆయనకు గోధుమలు దానం ఇవ్వడము, ఆరెంజ్ కలర్ వస్త్రాలను దానం చేయడం వలన, అంటే దానిమ్మ రంగులో ఉండే ఏవైతే ఉంటున్నాయో ఆ వస్త్రాలను దానం ఇవ్వడం వలన వారికి శుభత్వం కలుగుతుంది. అదేవిధంగా చంద్రుడికి సంబంధించి మనము తెల్లని వస్త్రాలను దానం ఇవ్వడము, తెల్లని వస్త్రాలతో పాటుగా బియ్యం దానం ఇవ్వడము, ఎవరికైనా అన్నార్థులకు ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడము, ఇలాంటివి మనకు శుభత్వాన్ని ఇస్తుంటాయి. అదేవిధంగా కుజ సంబంధమైన పరిహారాన్ని పరిశీలన చేసినట్లయితే కుజగ్రహానికి సాధారణంగా కందిపప్పును దానం ఇవ్వడము, అదేవిధంగా ఎర్రని వస్త్రాలను దానం ఇవ్వడము, లేదంటే హనుమాన్కు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం లాంటివి పూజా కార్యక్రమాలు చేసుకోవడము శుభత్వాన్ని ఇస్తుంటాయి. చంద్రుడికి సంబంధించిన దాంట్లో శివాభిషేకం చేయడము, లేకంటే దుర్గామాతకి మనము మంత్రజపం చేయడం వలన శుభత్వాన్ని ఇస్తుంటాయి. బుధ సంబంధమైన వాటిలో పరిహారంగా మనం పెసర్లను దానం చేయడము, పెసరపప్పుతో తయారైన వంటకాలను దానం చేయడము వాటిని శుభత్వాన్ని ఇస్తుంటాయి. గణపతి ఆరాధన చేసుకోవడం కూడా మనకు శుభత్వాన్ని ఇస్తుంది. దాంతోపాటుగా ఆకుపచ్చని వస్త్రాలను దానం ఇవ్వడం వలన శుభత్వాన్ని ఇస్తుంది. గురు సంబంధమైన పరిష్కారంగా మనం పరిహారం చేసుకున్నట్లయితే దీంట్లో పసుపచ్చటి వస్త్రాలను దానం ఇవ్వడం వలన శుభత్వాన్ని ఇస్తుంది. గురు సంబంధమైన దేవాలయము దేవతలు లేదంటే శివార్చన చేసుకోవడం వలన శుభత్వాన్ని ఇస్తుంది. దాంతోపాటుగా వీరు శనగలను, శనగపప్పును, స్వీట్లు ఇలాంటి వాటిని దా దానం చేయడం వలన వారికి అనుకూలతగా సిద్ధిస్తుంది. అదేవిధంగా శుక్ర సంబంధమైన వాటిలో పరిశీలన చేసినట్లయితే శుక్రగ్రహానికి సాధారణంగా అమ్మవారికి కుంకుమార్చన చేయడము, లేదంటే క్రీమ్ కలర్ వస్త్రాలను దానం చేయడం వలన మనకు శుభత్వాన్ని ఇవ్వడానికి పనిచేస్తుంది. అదేవిధంగా బొబ్బర్లు అంటారు, లేదంటే అలసందులు అంటుంటారు. ఈ బొబ్బర్లను ఎక్కువగా దానం ఇచ్చే ప్రయత్నం చేయడం వలన, బొబ్బర్లతో తయారైన వంటకాలను దానం ఇవ్వడం వలన శుభత్వాన్ని ఇస్తుంది. శని సంబంధమైన పరిష్కారం పరిశీలన చేసినట్లయితే శనికి సంబంధించి మనము నూనె దానం చేయడము, అంటే ఏదైనా అనాథాశ్రమాల లాంటిలో నూనె దానం చేయడము, లేదంటే దేవాలయాల్లో పూజా సంబంధమైన నూనె దానం చేయడము, లేదంటే మనం ఎక్కువగా నడవడము, అంటే శరీరానికి శ్రమ కలిగించే విధంగా ఎక్కువ చెమట వచ్చే విధంగా శ్రమ చేయడము, ఇవి శుభత్వాన్ని ఇస్తుంటాయి. దీంతో పాటుగా శనిదేవుడికి తైలాభిషేకం చేసుకోవడము, లేదంటే వెంకటేశ్వర ఆరాధన చేసుకోవడము, హనుమాన్ ఆరాధన చేసుకోవడం కూడా శుభత్వాన్ని ఇస్తుంటాయి. రాహు సంబంధమైన పరిహారాన్ని పరిశీలన చేసినట్లయితే దుర్గామాతకి దుర్గా మంత్రాన్ని చదవడము, లేదంటే దుర్గామాత కుంకుమార్చన చేసుకోవడము, దాంతోపాటుగా మినుములు దానం వేయడము, మినప్పప్పుతో తయారైన వంటకాలను దానం వేయడం వలన మనకు శుభత్వాన్ని ఇస్తుంది. అదేవిధంగా కేతు సంబంధమైన పరిహారాన్ని పరిశీలన చేసినట్లయితే కేతు సంబంధంగా కేతు గ్రహానికి సంబంధించి మనము గణపతి ఆరాధన చేసుకోవడానికి శుభత్వాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఉలవలను దానం ఇవ్వచ్చు. అదేవిధంగా చాక్లెట్ కలర్ రంగును వస్త్రాలు ఏవైతే ఉంటాయో వాటిని దానం ఇవ్వడం వలన మనం శుభత్వాన్ని పొందడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఏదైనా కూడా మనము ఈ పరిహారాలు చేసుకుంటే పూర్తిగా మనకు సమస్య పోతుందా అనేది కూడా మనకు సాధారణంగా అనుమానం వస్తుంది. అయితే వీటిని మనం ఈ పరిహారాలు ఎంత బాగా చేసుకుంటామో అంత దాని నుంచి అంత ఫలితం అనేది పొందవచ్చు. కానీ నూటికి నూరు రూపాయలు ఫలితం పొందలేము. కానీ ఎక్కువ శాతాన్ని మనం చేసిన దాన్ని బట్టి ఫలితం పొందవచ్చు. మరి మిగతా అంతా ఎందుకు పొందలేము అంటే మనం పూర్వకర్మలో చేసిన పాపమో కర్మనో బాధనో ఏదైతే ఉంటుందో దాన్ని కొంత మాత్రం తప్పకుండా అనుభవించడం తప్పదు. కాబట్టి కొంత ఫలితాన్ని అనుభవించాలి. మిగతా దాన్ని మనం దాని నుంచి ఉపశమనం పొందడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రభావం ఉంటుంది కాబట్టి ఆయా గ్రహాల ప్రభావం తప్పకుండా మనుషుల మీద ఉంటుంది. వీటికి సంబంధించిన పరిహారాలు మనం చేసుకోవడం వలన మనకు శుభత్వాన్ని ఇస్తుంది. మనకు ఆయా అధిదేవతలను ఆరాధించడం వలన కూడా మనకు శుభత్వాన్ని ఇస్తుంది. దానాలు చేసుకోవడం కూడా శుభత్వాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రకమైన వాటితో మనము ఆ నవగ్రహాల నుంచి శాంతిని పొంది ఉపశమనం పొందవచ్చు.
మానవులపై గ్రహాల ప్రభావం ఉంటుంది అని చక్కగా వివరించారు గురుగారు. గురువుగారు చెప్పినట్టుగా రెమెడీని పాటించండి, గ్రహ దోషాల నుంచి మనం బయటపడదాం. మరో అంశంలో మరిన్ని కొత్త కొత్త విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.